వరిగడ్డి మాటున అక్రమంగా తరలిస్తున్నటువంటి 89 ఎర్రచందనం దుంగలను రావూరు అటవీ శాఖ అధికారులు స్వాధీనం చేసుకున్నారు. వాటి విలువ 15 లక్షలు ఉంటుందని అధికారులు చెప్పారు. ఇక జిల్లా అటవీ శాఖ అధికారి మహబూబ్ బాషా ఇచ్చినటువంటి ముందస్తు సమాచారం మేరకు రాపూర్ అటవీ శాఖ రేంజ్ అధికారి రవీంద్రబాబు నేతృత్వంలో వాహనాల తనిఖీ చేపట్టారు. ఈ క్రమంలో తమిళనాడుకు చెందినటువంటి వాహనం ఆపకుండా వెళ్లడంతో అటవీ శాఖ అధికారులు వెంబడించి మరీ పట్టుకున్నారు. వాహనాన్ని తనిఖీ చేయడంతో ఇక ఏ గ్రేడ్కి చెందినటువంటి 89 ఎర్రచందనం దుంగలు బయటపడ్డాయి. పరారైనటువంటి నిందితుల కోసం గాలిస్తున్నామని అటవీశాఖ రేంజ్ అధికారి తెలియజేశారు.
రావడం జరిగింది. చెక్ పోస్టు హెల్పరు అక్కడ ఉన్నటువంటి రాపూరు సెక్షన్ సిబ్బంది ఆపడానికి ప్రయత్నం చేస్తే అది ముందుకు వెళ్ళడం జరిగింది. ఆ ముందుకెళ్ళిన మీద దాన్ని వెంబడించడానికి ప్రయత్నించినటువంటి సందర్భంలో ఆ వాహనాన్ని వెనక్కి తీసుకురావడం జరిగింది. గడ్డిలో ఉన్నటువంటి సరుకును తనిఖీ చేసే నిమిత్తము అందులో ఎర్రచందనం లోడ్ చేసి ఉండటను గమనించడం జరిగింది. అంతటా ఆ వాహనాన్ని ఆ వరిగడ్డితో సహా ఎర్రచందనం ముద్దులతో సహా వాహనాన్ని సుమారుగా 1200 కేజీలు ఉండొచ్చని అంచనా వేస్తున్నాం. 15 లక్షల రూపాయలు విలువ చేయొచ్చు అని చెప్పిన సందర్భం.